Praise the Lord everyone. దేవుని నామమున మీ అందరికీ శుభాది వందనాలు తెలియజేస్తున్నాను. నేను చాలా వరకు దేవుని గురించి నూతనమైన విషయాలు, అంటే మర్మమైన విషయాలు చెప్పడానికే ప్రయత్నిస్తున్నాను. ఈరోజు చాలా చక్కని విషయాన్ని మనం తెలుసుకుందాము. హల్లెలూయా. మనము ఈ వీడియోలకి వెళ్ళే ముందు మీ అందరికీ మరోసారి దేవుని నామమున శుభాది వందనాలు తెలియజేసుకుంటున్నాను. అయితే మనిషి తన జీవితంలో అనుకుంటాడు, నేను చాలా గొప్పవాడిని, చాలా ధనవంతుణ్ణి, లేకుంటే చాలా నాకు చదువు ఉంది, ఇంకా ఇంకేం అవసరం నాకు అని అనుకుంటూ ఉంటారు. అయితే ఒకసారి తనని తాను పరీక్షించుకున్నప్పుడు తన జీవితం ఎంత తేలికైన జీవితం, తన ప్రాణము ఎంత తేలికైనది అన్నది ఒక వ్యక్తి ఖచ్చితంగా ఒక క్షణం ఆలోచించాలి. మన జీవితం ఎంత బిజీగా ఉన్నా సరే కానీ ఒక్క క్షణం, ఏదో ఒక క్షణము మనం ఆలోచించాల్సిన విషయము, మన ప్రాణము ఎలా ఉంది. దేవుడు చెప్తున్నాడు, అది ఒక గడ్డిని పోలి ఉంది, అదొక ఎండిపోయిన పువ్వును పోలి ఉంది. అయితే మానవుడు ఆయన జీవితం ఎంత స్వల్పమైనది, అంటే ఎంత తేలికైందన్న విషయాన్ని గమనించాలి. ఈరోజు ఆ విషయాన్ని మనము చాలా క్లుప్తంగా, అంటే ఒక వ్యక్తి దేవుణ్ణి వదిలేస్తే తన జీవితం ఏమవుతుంది, అసలు ఒక వ్యక్తి జీవితం ఎలా ఉంది అన్న విషయాలు క్లుప్తంగా మీకు వివరించడానికి ప్రయత్నిస్తాను. హల్లెలూయా. అయితే మానవుడు ఏం చేస్తున్నాడంటే సత్యాన్ని తెలుసుకోలేకపోతున్నాడు, దేవుని వైపు చూడలేకపోతున్నాడు. హల్లెలూయా. అయితే ఈ సృష్టిని సృష్టించిన దేవుణ్ణి చూడలేకపోతున్నాడు, కానీ ఈ సృష్టిలో ఉన్న అందాలు చూసి తను ఆనందపడుతున్నాడు. కానీ సృష్టిని చూసి ఆనందపడడం తప్పు కాదు, కానీ ఈ సృష్టిని సృష్టించిన దేవుణ్ణి మర్చిపోవడం తప్పు. ఎందుకంటే మన తల్లిదండ్రి మనల్ని కంటారు, పోషిస్తారు, పెద్దవాళ్ళని చేస్తారు. మనము మన లైఫ్ వేరే లైఫ్కి వెళ్ళిపోతూ ఉంటాం. అయితే ఎప్పుడైతే మనము పెద్దవారయ్యామని, మంచి పొజిషన్లో ఉన్నామని మన తల్లిదండ్రిని మరవడం ఎంత తప్పో, ఈ సృష్టిని సృష్టించిన దేవుణ్ణి మరవడం కూడా అంతే తప్పు. లోకాన్ని నమ్ముతున్నారు. అయితే లోకంలో ఉన్నవి నమ్మడానికి ఇష్టపడుతున్నారు. లోకంలో ఉన్న వాటి అవే జీవితం అనుకుంటున్నారు. అంటే లోకంలో ఉన్నవేమిటి? నేత్రాశ, జీవపు డంబము, తర్వాత డబ్బు, ఇలాంటి వాటిని ఇష్టపడుతున్నారు. వారి యొక్క అందము, వారి యొక్క బంగ్లాలు, అంటే ఇవి ఒక మానవుడు సృష్టించుకున్న వాటిని చూసి మానవుడు తను ఎంతో అతిశయానికి గురవుతున్నాడు. కానీ నీకు జీవితాన్ని ఇచ్చిన దేవుణ్ణి మాత్రం మర్చిపోతున్నాడు. అయితే ఫస్ట్ నీకు జీవితాన్ని ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోవడం వల్ల ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది? అసలు మానవుడు ఎందుకు ఇలాంటి పరిస్థితిలో ఉన్నాడన్న విషయాలను మనము తెలుసుకుందాం. మానవుని జీవితం ఎంత స్వల్పమైనదో తెలుసుకునేవాడు, అంటే నా యొక్క జీవితం ఎంత తేలికైనది అన్నది తెలుసుకున్నవాడే జ్ఞాని అని బైబిల్ చెప్తుంది. సత్యం తెలియాలంటే మనిషి దేవుని వైపు చూడాలి ఫస్ట్. కానీ దేవుణ్ణి మర్చిపోయి మనిషి లోకం వైపు చూస్తున్నాడు. అయితే మనిషిలో ఉన్న అజ్ఞానం, ఈ సృష్టి అంతటిని చేసిన దేవుణ్ణి నమ్మడం లేదు, కానీ మనిషి చేసిన దాన్ని ప్రేమిస్తున్నాడు. అంటే ఒక వ్యక్తి సృష్టించిన దాన్ని ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఒక మూవీ చూసిరనుకోండి, ఆ మూవీ చూసినంతసేపు మనిషి చాలా ఆనందంగా ఫీల్ అవుతాడు. అది ఒక మనిషి క్రియేటివ్, అంటే తన యొక్క ఆలోచన విధానాన్నితోని దాన్ని చేసి ఉన్నాడు. దాన్ని చూసి మానవుడు ఆనందపడతాడు. కానీ దేవుడు చేసిన ఈ యొక్క సృష్టిని చూసినప్పుడు అది మానవుడు ఈ సృష్టి దేవుడు ఎంత గొప్పగా సృష్టించాడు అన్నప్పుడు దేవుణ్ణి ప్రేమించగలుగుతాడు. మనిషి దేవుణ్ణి ప్రేమించకుండా లోకాన్ని ప్రేమిస్తున్నాడు. అయితే ఈ లోకంలో ఏముంది అన్న విషయాలు క్లుప్తంగా తెలుసుకుందాం. మొదటిగా చూసుకున్నట్లయితే యోహాను సువార్త 2:16-17లో చూసుకున్నట్లయితే ఈ వాక్యం తెలియజేస్తుంది. లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అపవాది సంబంధమైనవి. లోక సంబంధమైనవే లోకమును దాని ఆశయు గతించిపోవును, కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. హల్లెలూయా. దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వాడు మాత్రమే దేవునిలో నిలకడగా నిలబడతాడు. సాతాను సృష్టించిన వాటికి ఎప్పుడైతే నువ్వు అట్రాక్ట్ అవుతూ ఉంటావో అప్పుడు అది నాశనానికే దారితీస్తుందని మనకి ఇక్కడ స్పష్టంగా తెలియజేయబడుతుంది. లోకమంటే మట్టి కాదు, సృష్టి కాదు, లోకమంటే మనుషులు. ఈ సృష్టి మరియు మానవ జీవితం ఉదయమున వికసించిన సాయంత్రం వాడిపోయే పువ్వు లాంటిది అని దేవుని వాక్యం చెబుతుంది. హల్లెలూయా. మానవుని జీవితం దేవుడు ఒక ఉదయం వికసించిన పువ్వుతో, సాయంకాలము వాడిపోయే పువ్వుతో పోల్చి ఉన్నాడు. కానీ ఒక వ్యక్తి ఈ సత్యాన్ని తెలుసుకోకుండా తన ఉన్న జీవితమే, తన లగ్జరీ జీవితమే, తన అనుభవిస్తున్న జీవితమే శాశ్వతం అనుకుంటున్నాడు. సృష్టికర్త అయిన దేవుని మాటను గ్రహించలేకపోతున్నాడు. అంటే దేవుని సంగతులను ఒక వ్యక్తి గ్రహించాలంటే ఆ వ్యక్తి దేవుని ఆత్మ ఉంటేనే అది సాధ్యమవుతుంది. హల్లెలూయా.
కానీ అపవాది యొక్క ఆత్మచేత నడిపించే వారికి దేవుని యొక్క సత్యం, దేవుని యొక్క మర్మం తెలుసుకోలేరు. మొదటి కొరింథీ 2:14లో చూసుకున్నట్లయితే, ప్రకృతి సంబంధమైన మనుష్యుడు దేవుని ఆత్మ విషయాలను అంగీకరింపడు, ఎందుకంటే వానిలో దేవుని జ్ఞానం లేదు కాబట్టి. అవి అతనికి వెర్రితనముగాను ఉన్నవి కనుక అతడు వాటిని గ్రహింపడు. హల్లెలూయా. అయితే ఇంకొక విచారకరమైన విషయం ఏంటంటే, దేవుని యందు విశ్వాసం ఉంచినామని చెప్పుకుంటూనే, అంటే దేవునిపై మేము విశ్వాసం ఉంచుకున్నాము అని చెప్తూనే ఉంటాము. వారు కూడా లోకాన్ని ప్రేమించడం, లోక ఆశల్లో జీవించడం మనం చూస్తూ ఉంటాం. అంటే ఒకవైపు దేవుడు అంటే ఇష్టం అంటారు, అలాగే రెగ్యులర్గా చర్చికి వెళ్తారు, సంఘంలో ఉంటారు, దేవునిలో ప్రతి విషయంలో పార్టిసిపేట్ చేస్తారు. కానీ మళ్ళీ యథావిధిగా లోకంలోకి వస్తారు, మందు తాగుతారు, బూతులు మాట్లాడతారు. అంటే లోకానికి, అంటే సాతాను పెట్టిన కొన్ని కుయుక్తుల్లో వాళ్ళు ఇరుక్కొని పోతూ ఉంటారు. కానీ వాళ్ళు ఏం చెప్తారు? మేము దేవునిలో నిలకడగా ఉన్నామని మాట్లాడతారు. నిజమైన క్రైస్తవుడు, దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి లోకం కొరకు జీవించడు. హల్లెలూయా. దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి తనను సృష్టించిన సృష్టికర్త కొరకే జీవిస్తాడు. ఎప్పుడైతే నేను దేవుని బిడ్డను, నేను దేవుని కోసమే బతుకుతున్నా, ఈ లోకం నాకు అవసరం లేదు అని నిన్ను నీవు, అంటే ఒక వ్యక్తి లోకంలో జీవిస్తూ మళ్ళీ తనని తాను సమర్థించుకుంటాడు. ఏమని? లేదు, నేను సరిగ్గానే ఉన్నా, నా నడవడిక సరిగ్గా ఉంది, నేను దేవునిలో నిలకడగా ఉన్నా అని చెప్తాడు. అయితే అప్పుడు ఆ వ్యక్తి ఒక్కసారి తనను తను పరీక్షించుకోవాలి. అది నేనైనా సరే, మీరైనా సరే. ఏంటంటే దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి, దేవునిలో నిలకడగా ఉన్న వ్యక్తి దేవునికి ముందు స్థానం ఇస్తాడు. తను లోకం వైపు చూడడు. దేవుని కార్యాలు ఎప్పుడైతే నువ్వు చేస్తున్నావో అప్పుడే నువ్వు దేవునిలో ఉన్నావని అర్థం. నీవు ఎప్పుడైతే లోకానికి సంబంధించిన పనులు చేస్తూ లోకంలో పడిపోతూ ఉన్నావో అప్పుడు నువ్వు దేవునికి సంబంధించిన వ్యక్తివి కాదు, సాతాను క్రియలకు సంబంధించిన వ్యక్తివే. అది ఒక్కసారి గ్రహించుకోవాలి. నువ్వు ఒక్కసారి ఆలోచించాలి, నేను దేవునికి ఎంత సమయం ఇస్తున్నా, లోకానికి ఎంత సమయం ఇస్తున్నా అన్నది మనని మనం పరీక్షించుకున్నప్పుడు ఖచ్చితంగా మనకు తెలుస్తుంది, మనం దేవునిలో ఉన్నామా, లోకంలో ఉన్నామా అని. హల్లెలూయా. అలాగే లోకము ఎండిపోయిన గడ్డి వంటిదని, వాడిపోయే పువ్వు వంటిదని దేవుని ఆత్మ కలిగిన వాడే అది గ్రహిస్తాడు. ఎప్పుడైతే లోకాన్ని నువ్వు విసర్జిస్తావో, నీలో దేవుని ఆత్మ పనిచేస్తుంది అంటే నువ్వు లోకానికి దూరంగా ఉంటావు. అలా నీలో పనిచేయాలంటే నీవు దాన్ని గ్రహించాలి. ఏమని? ఈ లోకము ఒక గడ్డితో పోల్చబడింది, ఈ జీవితం నా తండ్రిది, నేను లోకం వైపు కాదు దేవుని వైపు చూడాలని నీవు అనుకోవాలి. పరిశుద్ధాత్మ సహాయం నువ్వు తీసుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఆ విషయంలో సహాయం చేస్తాడు, నిన్ను ఒక మంచి మార్గంలో నడిపిస్తాడు. ఆత్మచేత నడిపించబడిన వారు దేవుని గురించి తెలుసుకుంటారు. దురాత్మల చేత నడిపించబడేవారు అశాశ్వతమైన గతించిపోయే లోకాన్ని ప్రేమిస్తారు, ఈ లోకాన్ని ఆశిస్తారు. అంటే ఈ లోకం చాలుగా, లోకం ఉంటే నాకు చాలు. లోకం అంటే ఏంది? ఏముంది, పొద్దున్న లేచి జాబ్ చేసుకోవాలి, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, నాకు నచ్చిన బతుకు బతకాలి, నాకు నచ్చిన సినిమాకి వెళ్ళాలి, వీకెండ్ వస్తే మందు కొట్టాలి, ముచ్చట్లు పెట్టుకోవాలి, పొద్దున్న లేస్తే సీరియల్స్ చూడాలి. ఇదంతా ఏంది? సాతానుకు సంబంధించింది. కాబట్టి సాతాను కుయుక్తుల్లో పడిపోయినప్పుడు, సాతాను ప్రేమించినప్పుడు ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇది సాతానుకు సంబంధించిన వ్యక్తుల యొక్క తలంపులు. మరి దేవుని తలంపులు ఒక వ్యక్తి ఎప్పుడు గ్రహిస్తాడంటే పరిశుద్ధాత్మ దేవుడు నీలో పనిచేసినప్పుడు ఈ లోకంలో ఉన్నదంతా నువ్వు ఒక శూన్యం, ఒక జీరోతో దాన్ని కౌంటింగ్ చేసుకుంటావు. అది ఒక జీరోలాగా కనిపిస్తుంది నీకు. ఏముంది, నా దేవుడు శాశ్వతం. పొద్దులేసి బైబిల్ చదువుకోవాలి, వాక్యాన్ని ధ్యానించాలి, అనేకుల కోసం ప్రార్థన చేయాలి, సమయం దొరికినప్పుడు సంఘస్థులతో మాట్లాడాలి, బాధలో ఉన్న వారిని ఓదార్చాలి. ఇదేంటి? ఆత్మ సంబంధమైన తలంపులు. ఇలాంటి తలంపులు ఉన్నాయంటే నువ్వు దేవుని సంబంధి అని అర్థం. లేదా నేను ఇంతకుముందు చెప్పినటువంటి తలంపులు ఉన్నాయనుకోండి, అది నువ్వు సాతానుకు సంబంధించిన తలంపులని మీరు అర్థం చేసుకోవాలి. నిజమైన దేవుని ఆత్మను కలిగిన వారు మన ప్రభువైన యేసుక్రీస్తు చెప్పినట్లుగా ఏది ఏమైనా, ఏమి ఉన్నా లేకపోయినా నిత్య జీవితాన్ని వెతుకుతారు. అవును, నిజమే. మన జీవితంలో ఏమున్నా ఏం లేకపోయినా సరే దేవుడుంటే దేవుడు నీకు సంతోషాన్ని, నిత్య జీవితాన్ని, నిత్యత్వాన్ని ఇవ్వడానికి వచ్చి ఉన్నాడు, తన ప్రాణం పెట్టి ఉన్నాడు. ఒక వ్యక్తి అనుకుంటాడు ఈ లోకంలో ఇవన్నీ చేస్తే నేను సంతోషంగా ఉంటాను అనుకుంటాడు. కానీ ఒక మూవీకి వెళ్ళామనుకోండి, 3 గంటలు ఈ లోకాన్ని మనం మర్చిపోతాం. మళ్ళీ ఈ లోకంలో యథావిధి లైఫ్లోకి వస్తాం. నెక్స్ట్ యథావిధి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, పిల్లల ప్రాబ్లమ్స్ ఉంటాయి, చాలా అన్నీ యథావిధి రొటీన్ లైఫ్ అయిపోతుంది. ఒక వ్యక్తి నేను సమృద్ధిగా భుజిస్తే ఆనందంగా ఉంటాను అనుకుంటాడు.
భుజించిన తర్వాత ఒక 2 గంటల తర్వాత అరిగిపోతుంది, మళ్ళీ యథావిధిగా ఆకలి అవుతుంది. ఎస్, ఒక వ్యక్తి అనుకుంటాడు, నేను కొంత డబ్బు సంపాదిస్తే ఆనందంగా ఉంటాను అనుకుంటాడు. అయితే డబ్బు సంపాదించిన వ్యక్తికి కంటి నిండా నిద్ర కూడా పట్టదు. అయితే ఈ లోకంలో ఎక్కడ చూసుకున్నా ఆనందం అన్నది మనకు కనిపించదు. ఒక క్రీస్తులోనే, దేవునిలోనే నీకు ఏం లేకపోయినా సరే, నెక్స్ట్ స్టెప్ అంటే నీకు మరొక పూట భోజనం లేకపోయినా సరే, వేసుకోవడానికి మంచి దుస్తులు లేకపోయినా సరే, పడుకోవడానికి చోటు లేకపోయినా సరే, కానీ యేసయ్య నీలో ఉంటే, పరిశుద్ధాత్మ దేవుణ్ణి నువ్వు పని చేయనిస్తే, ఎందుకంటే ఎప్పుడైతే యేసు ప్రభు నా తండ్రి అని నువ్వు యాక్సెప్ట్ చేశారో అప్పుడే ప్రతి ఒక్క బిడ్డలో అంటే నాలో నీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. కానీ మనం ఏం చేస్తామంటే పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడని కొంతమందికి గ్రహింపు ఉండదు. కొంతమంది ఎలా సహాయం, పరిశుద్ధాత్మ దేవుడు ఎలా పనిచేస్తాడు అన్న విషయాలు తెలియదు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఎలా పనిచేస్తాడు, అతనికి నువ్వు ఎలా అవకాశం ఇవ్వాలి, అతనితో నువ్వు ఎలా ఫ్రెండ్షిప్ చేయాలి, దేవునితో ఎలా సహవాసం పెట్టుకోవాలి, ఇవన్నీ తెలుసుకున్నప్పుడు నీలో ఎన్ని కోట్లున్నా, ఎన్ని బంగ్లాలున్నా, ఎంత డబ్బున్నా పొందలేని సంతోషం ఏది లేని సమయంలో, అసలు జీరో అంటే ఎలా చెప్పాలంటే జీరోగా ఉన్నప్పుడు కూడా నువ్వు చాలా సంతోషంగా ఉంటావు. ఇది ట్రూ. అది ఎప్పుడు అర్థమైద్దంటే ఈ లోకాన్ని నువ్వు జీరోలాగా చూసినప్పుడు, ఈ లోకాన్ని నువ్వు అవాయిడ్ చేసినప్పుడు, దేవుడిని సత్యాన్ని తెలుసుకున్నప్పుడు, సృష్టిని సృష్టించిన దేవుణ్ణి నువ్వు ఎరిగినప్పుడు, లోకాన్ని ప్రేమించకుండా దేవుణ్ణి ప్రేమించినప్పుడు నువ్వు జీరోగా ఉన్నా సరే నీలో ఉన్నవాడు రాజై ఉన్నాడు కాబట్టి, ఆయన బిడ్డవైన నీవు రాజువు కాబట్టి చాలా చాలా సంతోషము, నెమ్మది దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. అయితే పాపమును లోకమును విసర్జించి పరిశుద్ధమైన జీవితాన్ని కోరుకుంటారు. ఎవరు? దేవుని మనసు కలిగిన వారు. దేవుడు తనలో ఉన్నప్పుడు ఈ లోకమంతా చాలా వ్యర్థం అనిపిస్తుంది వాళ్ళకి. అదే దేవుని వాక్యము నేర్పించే జ్ఞానం. దేవుని వాక్యాన్ని విన్నప్పుడు మనము ఈ లోకాన్ని జీరోలాగా చూస్తాం. మన రాజు ఎంత గొప్పవాడో తెలుసుకుంటాం. మన రాజు ఎలాంటి కార్యాలు చేస్తాడో తెలుసుకుంటాం. ఈ సృష్టినే ఇంత గొప్పగా సృష్టించిన దేవుడు నీవు ఈ లోకంలో పడిపోయి పాపిగా బతకద్దని, నీకు నిత్య జీవం ఇవ్వాలని, నీకు సంతోషం ఇవ్వాలని, నువ్వు ఎప్పుడూ ఆనందంగా ఉండాలని. ఎప్పుడు ఒక వ్యక్తి పొద్దున్న లేస్తే వాళ్ళకి ఎట్లుంటుందంటే పని చేయాలి, పని చేసుకోవాలి, పని చేసుకోవాలి, అమ్మో డబ్బు డబ్బు అలా ఉంటుంది.
ఒక వ్యక్తి ఎప్పుడు 24 గంటలు అంటే ఎప్పుడు పని పని అన్న టెన్షన్లో ఉండడం దేవునికి ఇష్టం లేదు. నువ్వు ప్రశాంతంగా ఉండాలి, నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు సమాధానంగా ఉండాలి, నువ్వు నెమ్మదిగా ఉండాలి, నువ్వు సమృద్ధిగా ఉండాలి. అయితే దానికోసం నువ్వు పొద్దున, సాయంత్రం, పగలు ఎప్పుడు పడితే అప్పుడు 24 గంటలు పనిచేస్తేనే ఇవన్నీ పొందుకుంటావా? లేదు. నువ్వు ఎప్పుడైతే దేవునికి సమయం ఇస్తావో, ఎప్పుడైతే దేవుడిని నీ రాజుగా పరిశుద్ధాత్మ సహాయం కోరుకుంటావో, అప్పుడు దేవుని యొక్క జ్ఞానముతో నీవు బతుకుతావో, అప్పుడే దేవుని యొక్క ఆశీర్వాదాలు, నెమ్మది, శాంతి, సమాధానము నీలో ఉంటుంది. ఈ లోకంలో మనం ఎంత పరిగెత్తినా, ఈ లోకంలో మనం ఎంత ప్రయాసపడ్డా అది మనకు సంతోషాన్ని ఇవ్వదు. ఎందుకంటే అది సాతాను కొంతవరకు మాత్రమే మన మనసుకు సంతోషాన్ని ఇవ్వడానికి వాడు క్రియేట్ చేసిన కొన్ని కార్యక్రమాలు అవి. ఒక విషయం చెప్తాను. ఒక వ్యక్తి అనుకుంటాడు, వెంటనే సిగరెట్ తాగాలనుకుంటాడు. ఒక సిగరెట్ తాగాలనుకుంటాడు, వెళ్ళి సిగరెట్ తాగుతాడు. తాగిన తర్వాత ఏమవుతుంది? ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ కొంతమంది టీ తాగుతారంట. ఇట్లా కొన్ని విషయాలు ఉంటాయి. అది ఎంతసేపు ఉంటుంది? నీకు ఒక 30 మినిట్స్ లేదా ఒక 1 అవర్ హ్యాపీనెస్గా ఉంటావేమో. నెక్స్ట్ ఒక మందు తాగాలనుకుంటాడు, మంచిగా వెళ్తాడు, కూర్చుంటాడు, మందు తాగుతాడు, ఫ్రెండ్స్తో కూర్చుంటారు, ఆ ముచ్చట ఈ ముచ్చట చెప్పుకుంటారు, అయిపోతుంది. ఆ నైట్ గడిచిపోతుంది. అంటే ఈవినింగ్ తాగితే నైట్ నిద్రపోతూ మార్నింగ్ యథావిధిగా ఉంటుంది. కానీ నీ తండ్రి నీలో ఉన్నాడని నువ్వు గ్రహించి పరిశుద్ధాత్మ దేవుని సహాయం కోరుకొని ఉదయాన్నే దేవునితో సంభాషించి దేవునితో మాట్లాడి, తండ్రి నువ్వు ఈ నూతన దినము నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు అని తనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఒక వాక్యాన్ని చదువుకొని ఒక్క 10 నిమిషాలు దేవునితో సహవాసం చేసి ఒక్క 10 నిమిషాలు అనేకుల కోసం, ఎప్పుడు మన కోసం, మన కష్టాలు, మన బాధలు కాదు, అనేకుల కోసం ఒక్క 10 నిమిషాలు ప్రార్థించి నీ యొక్క ఉదయాన్ని నువ్వు ప్రారంభించినట్లయితే ఆ దినమంతా దేవుడు నీకు అసాధ్యమైన కార్యాలన్నీ, నీకు ఇవి చెయ్యలేను అన్న కార్యాలన్నీ దూరపరుస్తాడు. అసాధ్యమైన అన్నీ నీకు సాధ్యమయ్యేలా చేస్తాడు. అయితే నువ్వు ఈ లోకాన్ని విసర్జించాలి. నీవు వ్యర్థమైన వాటికి ఇచ్చే సమయాన్ని దేవునికి ఇచ్చినప్పుడు దేవునిలో నువ్వేమై ఉన్నావు, ఈ లోకము ఏంటి, అపవాది ఏ కార్యక్రమాలను ఈ లోకంలో పెట్టి మానవుణ్ణి తన వైపుకి, తన కుయుక్తుల వైపుకు తిప్పుకుంది, మానవుని జీవితం ఎంత స్వల్పమైనది అంటే ఎంత తేలికైనది అన్న విషయాన్ని నువ్వు గ్రహించినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుణ్ణి నువ్వు గ్రహించినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుని సహాయం నువ్వు కోరుకున్నప్పుడు దేవుణ్ణి నువ్వు ఆస్వాదిస్తావు. దేవునితో గడపడానికి నువ్వు సమయాన్ని కేటాయిస్తావు. నీకు ఎలా ఉంటుందంటే, కొంచెం సమయం నాకు దొరికితే బాగుండు, నేను దేవునితో ఉండాలి, దేవునితో మాట్లాడాలి, ఆ వాక్యం చదవాలి, ఎవరైనా కష్టాల్లో ఉన్నారో వాళ్ళను ఓదార్చాలి, ఇలాంటి తలంపులతో నీ జీవితం ఉంటుంది. ఎవరిపై నువ్వు శత్రుత్వాన్ని పెట్టుకోవడానికి ఇష్టపడవు. హల్లెలూయా. అయితే దేవుని యొక్క జ్ఞానము కలిగిన వ్యక్తి మాత్రమే దేవుని వైపు చూస్తూ దేవుని యొక్క జ్ఞానముతో బతుకుతాడని లేఖనాలు చెప్తున్నాయి. హల్లెలూయా. అయితే మానవుడు గ్రహించవలసింది ఎండిపోయిన గడ్డి లాంటి గతించిపోయే లోకాన్ని కాక స్థిరమైన, శాశ్వతమైన, నిత్యమైన పరలోక రాజ్యాన్ని కోరుకుందాం. హల్లెలూయా. గతించిపోయే లోకంలో నీవు ఉన్నావేమో, దేవునిలో నువ్వేమై ఉన్నావో నువ్వు తెలుసుకోలేక ఉంటున్నావేమో. దయతో మీ అందరికీ నేను రిక్వెస్ట్తో చెప్తున్నాను, లోకాన్ని విసర్జించండి, దేవుని వైపు తిరగండి. దేవుని యొక్క జ్ఞానంతో బ్రతకడానికి ఇష్టపడినప్పుడు దేవుడు మన జీవితంలో సంతోషాన్ని, సమాధానాన్ని ఇస్తాడు. నువ్వు ఈ లోకంలో ఎన్ని చూసినా అవి క్షణమాత్రమే, అవి కొంచెం సేపే, అవి తేలికంతసేపే. కానీ నేనేంటి, నా జీవితం ఏంటి, నేను గడ్డి అంటే దేవుడు ఉదయం ఉదయించే పువ్వు, సాయంత్రం అస్తమించిన సమయంలో వాడిపోయిన పువ్వుతో మన యొక్క జీవితాలను పోల్చి ఉన్నాడు. హల్లెలూయా. అలాంటి తేలికపాటైన జీవితాన్ని నీవు లోకానికి ఇస్తున్నావా, లేకుంటే దేవునికి ఇస్తున్నావా? నువ్వు లోకానికి ఇచ్చినప్పుడు రేపు దేవుడు నిన్ను ఒక లెక్క అడుగుతాడు. బిడ్డ, నేను నీ కోసము నా చివరి రక్తపు బొట్టు వరకు కార్చాను, నేను బ్రతికి చూపించాను, ఎలా బ్రతకాలి అని ఈ లోకంలో చూపించాను. కానీ ఎన్నిసార్లు గద్దించినా, ఎన్నిసార్లు చెప్పినా సాతాను వైపే నీ మనసు త్రిప్పావు, కానీ నా వైపు నువ్వు మనసు త్రిప్పలేదని దేవుడు రేపు నిన్ను ప్రశ్నిస్తాడు. ఆయన రాజ్యంలోకి వెళ్ళినప్పుడు ఆయన నిన్ను ఇలా ఈ ప్రశ్న వేసినప్పుడు ఏం సమాధానం చెప్తావు? ఏసయ్యా, నాకు సమయం దొరికింది, నేను సినిమాకు పోయినా. ఏసయ్యా, నాకు సమయం దొరికింది, నా ఫ్రెండ్స్తో టైంపాస్ చేసిన. ఏసయ్యా, నాకు సమయం దొరికింది, నేను మరి పైసలు సంపాదించుకున్నా. ఏసయ్యా, నాకు సమయం దొరికింది, కానీ నా ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేసిన అని చెప్తావా? లేదు ప్రభువా, ఈ జీవితం గడ్డితో నువ్వు పోల్చావు, అది నేను గ్రహించాను. ఎందుకంటే ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి జీవితాన్ని ప్రభువా నీవు నా కోసం ప్రాణం పెట్టి ఈ నిత్య జీవితాన్ని నువ్వు నాకిచ్చావు. ఇలా నాలాగా ఎంతమంది ఈ లోకంలో నశించిపోతున్నారో అలాంటి ఆత్మల కోసం భారం కలిగి నేను ప్రార్థించానయ్యా. ఉదయాన్నే నీతో సహవాసం పెట్టుకున్నానయ్యా, నేను నీతో స్నేహం చేశానయ్యా, నీతోని టైం, నీతో మాట్లాడడానికి సమయాన్ని నేను ఇచ్చాను, వాక్యాన్ని చదివాను, దేవుని యొక్క నీ యొక్క మర్మాలను గ్రహించాను.
అనేకులను నీ సన్నిధానానికి నడిపించాను. నీ యొక్క ఉద్దేశం ఈ లోకంలో ఎవరైతే నశించిపోకూడదని నీ యొక్క చివరి రక్తబొట్టు వరకు కార్చావో తండ్రి, ఆ యొక్క విలువైన రక్తం విలువ నేను తెలుసుకొని అనేకులకు తెలియజేశాను ప్రభు అని సాక్ష్యం ఇచ్చే వ్యక్తిగా ఉంటావా? ఎలా ఉంటావో అది మనల్ని మనం ఒకసారి పరీక్షించుకోవాలి. దేవుడు బలానా మంచి కుమారుడా, బలానా మంచి కుమార్తె అనే ఒక మంచి మాటను మనమందరము పొందుకోవాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజు నుండి మనమందరము భారం కలిగి, ఎందుకంటే మనమందరము గడ్డి వలె ఎండిపోయే జీవితాలు మన అందరివి. ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఈ జీవితాన్ని లోకం వైపు కాదు కానీ మన తండ్రి వైపు తిప్పి ఆయన కోసము మనము రక్షించబడ్డాము. రక్షించబడలేని బిడ్డల కోసం భారం కలిగి వెళ్ళి వాళ్ళను కూడా మన యొక్క వాళ్ళు మన సహోదరులు కాబట్టి వాళ్ళు నశించిపోకుండా వారందరినీ దేవుని సన్నిధానానికి నడిపించి ఆయన రాజ్యంలో ఆయన ముందు మనమందరము భలా నా మంచి కుమారుడా అని మనమందరము అనిపించుకునేలా దేవుని కోసము ప్రయాసపడదాము. హల్లెలూయా. ఈ మాటలు మీ అందరికీ అర్థమయ్యాయని, మీరు ఇప్పటి నుండి దేవుని కోసం భారం కలిగి ముందుకెళ్తున్నారని నేను నమ్ముతున్నాను. ఖచ్చితంగా మనము దేవుని కోసం పనిచేయాలి. ఆయన తన విలువైన ప్రాణాన్ని మన కోసం పెట్టి ఉన్నాడు. మన కోసం కాదు, అందరి కోసము తన ప్రాణమును పెట్టి ఉన్నాడు. ఎందుకంటే ఎవరు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. మరి నువ్వు రక్షించబడ్డావు, మరి నీ సహోదరుడు నీ సహోదరి కూడా రక్షించబడాలన్నదే ఆయన ఉద్దేశం. భారం కలిగి ప్రార్థిద్దాము, అందరినీ దేవుని వైపు త్రిప్పుదాము. ఏ బిడ్డ నశించిపోకూడదు. అదే ఇప్పటి నుండి మన గురి. ఇన్ని రోజులు ఈ లోకంలో మనం బ్రతికామేమో అంటే ఒక వ్యక్తికి అంటే చాలామందికి చాలా ఒక గోల్స్ ఉంటాయి. ఒకరికి గవర్నమెంట్ జాబ్ కావాలని ఉంటుంది, ఒకరికి మంచి పొజిషన్లో ఉండాలని ఉంటుంది, ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలని ఉంటుంది, బిడ్డల పెళ్ళిళ్ళు చేయాలని ఉంటుంది. అంటే ఇవి వాళ్ళకు గోల్స్ లాగా పెట్టుకుంటారు. అంటే ఈ సంవత్సరంలో నేను ఇది చేయాలి, ఈ సంవత్సరంలో ఇది కంప్లీట్ చేయాలి, ఈ సంవత్సరంలో నేను మ్యారేజ్ చేసుకోవాలి, ఈ సంవత్సరంలో నా స్టడీ కంప్లీట్ అయిపోద్ది, మంచి పొజిషన్లో ఉండాలి, లేదా మంచి దేశ దేశాలు తిరగాలి, రాష్ట్రాలు తిరగాలి, ఇలాంటి గోల్స్తో నువ్వు ఉన్నామేమో. అయితే దేవుడు ఈరోజు నీతో నాతో కూడా మాట్లాడుతున్నాడు. ఏంటంటే మన జీవితము గడ్డిని పోలి ఉంది. అంటే ఈ క్షణమే దేవుడు నిన్ను రమ్మని పిలిచాడనుకోండి, దేవుని దగ్గరకు పోయి మనము ఏం సాక్ష్యం ఇస్తాము కదా? మనం అలా ఉండకూడదు.
ఆయన ప్రేమ మనలో ఉంది కాబట్టి ఆ ప్రేమను అందరికీ వెదజల్లే బిడ్డలుగా మనమందరం ఉండాలని నేను ఆశపడుతున్నాను. దేవుని ఆశ కూడా అదే. ఇప్పటి నుండి మనమందరము అనుకుందాము, తండ్రి అవును ప్రభువా, ఈ గడ్డి వలె ఎండిపోయే ఈ జీవితం మేము సాతానుకు అప్పచెప్పము, కానీ నీ కోసం అనేకులను, నశించిపోయే ఆత్మల కోసం ప్రభువా మేము భారం కలిగి ప్రార్థిస్తాము. ప్రార్థించే వారికి సహాయం చేస్తాము, లేదా సంఘానికి సహాయం చేస్తాము. మాకెవరైనా కనిపించినప్పుడు మా సాక్ష్యాలు చెప్పి వారిని మీ వైపు త్రిప్పుతాము తండ్రి అని మనం ఒక గట్టి నిర్ణయం తీసుకొని ఒక సంవత్సరానికి ఒక్కరిని మారుస్తాము ప్రభువా అని మనము దేవుని సన్నిధానంలో వాగ్దానం చేసుకొని ముందుకెళ్దాం. హల్లెలూయా. నేను చెప్పిన మాటలు మీ అందరికీ చక్కగా అర్థమయ్యాయని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే ఇవి నా మాటలు కాదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు తాను మీ అందరితో మాట్లాడాలని నాతో కూడా ఆయన మాట్లాడుతున్నాడు. అవును, నేను కూడా అనుకుంటున్నాను ఏంటంటే ఖచ్చితంగా ఖచ్చితంగా సంవత్సరానికి ఒక్కరిని ఆయన సన్నిధానానికి నడిపించాలి. ఎందుకంటే ఏ బిడ్డ నశించిపోకూడదు. వాళ్ళ కోసం మనం భారం కలిగి ప్రార్థించాలి. నా పిల్లల కోసం, నా భర్త కోసం, నా కుటుంబం కోసం, నా ఫైనాన్షియల్ ప్రాబ్లం కోసం, జాబ్స్ కోసం కాదు. కానీ నేను కూడా నిర్ణయం తీసుకుంటున్నాను, ఖచ్చితంగా దేవుని సన్నిధానానికి సంవత్సరానికి ఒక్కరిని, నెలకొక్కరిని కాదు కానీ సంవత్సరానికి ఒక్కరిని ఆయన సన్నిధానానికి నడిపించాలి, అనేకుల కోసం ప్రార్థించాలి. నేను కూడా అలానే ఆయన సన్నిధానంలో ఇంకా బలంగా వాడపడాలని ఇష్టపడుతున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు నాతో కూడా మాట్లాడి ఉన్నాడు. హల్లెలూయా. మన వినికిడిలో ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఏమైనా పొరపాటుగా మాట్లాడి ఉంటే దయతో క్షమించండి. మరొక వీడియోతో మంచి సందేశంతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఆమేన్.